నిన్న గార్డెన్లో మొక్కలు వేద్దామని మట్టి అంతా పైకి తెచ్చేసుకున్నాను. ఈరోజైతే మొక్కలు కూడా తెచ్చేసాను. ఇంకా వీడియో ఎలా తీద్దామని స్టార్ట్ చేస్తే ఎండ అయితే పడుతూనే ఉందన్నమాట. అందుకని ఇంకా ఆపేసి మళ్ళీ కొంచెం టైం తీసుకొని మళ్ళీ వచ్చి చేస్తున్నాను అనమాట. నిన్న నేను తెచ్చి పెట్టుకున్నాను కదా ఎరువు మట్టి, మామూలు మట్టి రెండు కలుపుకొని మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. రెండు ఎరువు మట్టి, మామూలు మట్టి రెండు సమానంగా తీసుకుంటున్నాను అనమాట. ఒక నాలుగు గ్రో బ్యాగులు నిండుగా ఎరువు మట్టి తీసుకున్నాను. అలానే ఒక నాలుగు బగటిలు వాటి కుండీలు వాటికి మట్టి తీసుకున్నాను అన్నమాట. ఈ మొత్తం మిక్స్ చేసేసి కలిపేసేసి ఇంకా నేను మొక్కలు వేయాలి కదా, అందుకని నేను ఇంకా అంతా ఇలా పోసేసుకుంటాను అనమాట. మొత్తం ఇలా పోసేసేసుకొని మిక్స్ చేసుకొని మొక్కలు వేసేసుకుంటాను అనమాట. అలానే కాకుండా ఉత్త ఎరువు వేసినా కూడా చెట్టుకు ఎక్కువ బలం అని మనం ఒట్టి ఎరువు వేసి పెంచామనుకో, అవి కుండీ కుండీలో వేస్తాం కదా, ఊరకనే ఆరిపోతుంది. నీళ్ళు అనేది ఎక్కువ ఇవ్వాలి మనం, ఇంకా మూడు సార్లు అలా ఇవ్వాల్సి వచ్చేది. అది కూడా కాక ఎరువు ఎక్కువైతే మొక్కలు కూడా చనిపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. అలా అని ఒట్టి మట్టిలో కూడా వేసామనుకో, ఆ మట్టి వల్ల శక్తి అనేది ఎక్కువ రాక మొక్క అనేది ఎదగదనమాట. అలాగనే ఇంకా దాని నుంచి మనకి పువ్వులు కానీ కాయలు కానీ రావాలన్నా కూడా కష్టం. అందుకని రెండు సమానంగా ఉండేటట్టే చూసుకోవాలన్నమాట. సమానంగా చూసుకొని మనము మొక్కలు కానీ వేసుకుంటే బాగా వస్తాయి అన్నమాట. నేను ఇంకా ఎరువు మట్టి, మామూలు మట్టి రెండు ఇలా మిక్స్ చేశాను అనమాట. ఇంక మొత్తం పోసేసి నేనైతే మామూలు మట్టి తెచ్చి వేసుకుంటాను కదా, అది మామూలుగా మా పొలంలో ఉండే మట్టే తెచ్చుకుంటాను. ఎరువు మట్టి అయితే మాత్రం ఎవరి ఎవరి దగ్గరైనా పశువులు ఉన్న వాళ్ళ దగ్గర అడిగి వాళ్ళు దెబ్బ ఏర్పాటు చేసుకొని ఉంటారు కదా, ఆ దెబ్బలోంచి తెచ్చుకుంటాను అన్నమాట ఎరువు మట్టిని. ఆ ఎరువు మట్టి కూడా పచ్చిది తెచ్చుకోకూడదు అనమాట. పచ్చిగా అంటే పశువుల పేడ ఉండదు కదా, అది పచ్చిది తెచ్చుకుంటే మొక్కలకి బాగుండదు. అది కొంచెము బాగా మగ్గిపోయి ఉండద్దు కదా, ఎక్కువ రోజులు అయిపోయి ఉండేది. అది చూసుకుని అది కూడా మట్టిలాగానే ఉండద్దు అనమాట. అది చూసుకొని తెచ్చుకుంటాను అనమాట. ఇలా ఇంకా నేను తెచ్చుకొని రెండింటిని ఇలా ఈ ఫస్ట్ ఇదంతా ఎరువు మట్టి ఇప్పుడు వేస్తాను అనమాట. ఇంకా ఇంకా నేను మామూలు మట్టి అయితే ఇంకా వేయలేదు, ఇదంతా ఎరువు మట్టి అనమాట. చూడండి ఎంత బాగుందో ఎరువు మట్టి, బాగా మెత్తగా బాగా అయిపోయింది అనమాట. మట్టిలాగా అయిపోయి ఉన్నది. మట్టిలాగా అయిపోయి బాగున్నదని చెప్పి ఇట్ట ఈ ఎరువు మట్టి ఒక్కటే వేయకూడదు, మామూలు మట్టి కూడా వేసుకోవాలన్నమాట. ఈ ఎరువు మట్టిని ఏంటంటే నేను ఎడల్పుగా చేసుకుంటున్నాను. మధ్యలో మట్టి పోసేసుకుంటే కలుపుకునే దానికి ఈజీగా ఉండుద్ది, అందుకోసం అని చెప్పి ఇలా కలుపుకుంటున్నాను అనమాట. నిన్నంతా మట్టి పైకి మోసి నేను మళ్ళీ ఈరోజు కలుపుతుంటే చేతులు కానీ కాళ్ళు కానీ సహకరించట్లేదు, ఒకటే నొప్పులు అనమాట. అయినా ఇంకా తప్పదు, మనకి ఇంకా మొక్కలు కావాలనుకుంటే మనం మాత్రం కష్టపడాల్సిందే. మొక్కలు పెంచాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా. ఇంకా ఇలా వీడియో కూడా నేనే తీసుకుంటున్నాను. ఇంకా మట్టి కలిపేటప్పుడు ఎవరినైనా పిలుద్దాంలే అని చెప్పి ఫస్ట్ అయితే స్టార్టింగ్ అయితే ఇప్పుడంతా వీడియో నేనే తీసుకుంటున్నాను. అలా మధ్యలో పోసేసాను అనమాట మామూలు మట్టి. వీడియోలో చూసేదానికి ఎరువు మట్టి మామూలు మట్టి రెండు ఒకటిగానే ఉంది, కాదు ఈ బకెట్లలో ఇలా వేసింది అయితే మాత్రం మామూలు మట్టి, కింద వేసింది మాత్రం నేను ఎరువు మట్టి అనమాట. దెబ్బలలోంచి తెచ్చుకుంటా కదా పశువులు పెడదే అదనమాట. రెండు ఇంకా కలుపుకుంటున్నాను అనమాట. అంటే నేల వాతావరణం వల్ల చూసేదానికి మొత్తం ఒకటిగానే ఉంటుంది. కానీ ఈ మట్టిలలో ఈ ఇది మట్టి ఇవన్నమాట. వీటల్లో అయితే పెట్టుకుని ఇవి కూడా మట్టి అనమాట. ఇది కూడా వాటల్లో వేయాలి. ఇంకా ఈ మట్టిలో నేను మామూలుగా మా పొలాల దగ్గర ఉంది కదా, ఈ మట్టిలో మంచి సారవంతమైన మట్టి, మట్టిలో కూడా ఈ వానపాములు ఉంటాయి కదా, మేమైతే ఎర్రల్లో అంటుంటాము. ఆ వానపాములు అయితే ఎక్కువగా ఉన్నాయి ఈ మట్టిలో. అలా మట్టిలో వానపాములు కానీ ఈ ఈ ఎర్రలు వానపాములు అంటారు కదా, ఆ ఎర్రలు కానీ మట్టిలో ఉంటే మట్టి మంచి క్వాలిటీ అనమాట. చూడండి అసలు చాలా ఉన్నవి, మీకు వీడియోలలో కనిపించట్లేదేమో, చూపిస్తాను ఇంకా చూడండి. నేనైతే చాలా చూస్తున్నాను. ఇదిగో చూడండి ఎలా ఉన్నాయో, ఇలా ఉన్నాయన్నమాట. ఈ మట్టి నేను కలిపేటప్పుడు పారాలంటే తగిలి అవి ఏమైనా చనిపోతే ఏమైనా అప్పటికి భయం వేస్తూ ఉండదు, చూసి అలా చేస్తూ ఉంటాను అనమాట. ఇగో చూస్తుంటే ఇంకా ఈ మట్టిలో తీగో ఇంకా చిన్న చిన్నవన్నీ అలాగనే ఉన్నవి, చాలా ఉన్నాయన్నమాట ఈ వానపాములు అయితే. ఇలా వానపాములు ఉన్న మట్టి అయితే ఇంకా మొక్కలకి చాలా మంచిది. ఇది మంచి సారవంతమైన మట్టి. ఇంకా ఈ మట్టి ఆ ఎరువు రెండు కలుపుకుంటుంటే ఇంకా మనకి బాగుంటుంది అనమాట. మనకి మొక్కలు పెరిగేదానికి కానీ ఎదిగేదానికి పూలు కాయలు మనకి అవసరమైనవి మనం వేసుకొని పెంచుకునేటప్పుడు మనకి ఏ కావాలో అవి రావాలంటే ఇలా మనం మట్టిని మంచిగా చూసుకోవాలి, మంచి మట్టే ఇవ్వాలన్నమాట. ఇంకా ఈ మట్టి ఆ ఎరువు మట్టిని పైన మట్టి పోసేసాను కదా, ఇంక ఇది మొత్తం నేను మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడు వీడియో తీసేదానికి మాత్రం పక్కన ఒక అబ్బాయిని పిలుచుకొని ఇలా కొంచెం మిక్స్ చేసేటప్పుడు ఇంక మిక్స్ చేస్తే వీడియో తీయాలంటే తీయలేం కదా, మొత్తం అయితే ఇలా నేను కలుపుకుంటున్నాను అనమాట. పై మట్టి కింద మట్టి అంతా కలిపేసుకోవాలన్నమాట. కిందంతా ఎరువు మట్టి ఉంది, పైన అంతా మామూలు మట్టి ఉంది. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. చూడండి అసలు మొత్తం చుట్టూరు ఇలాగనే మనం అంతా కలిపేసుకోవాలన్నమాట. అంతా ఇంకా మట్టి అంతా మొత్తం నేను కలిపేసుకున్నాను అనమాట. కలిపిన తర్వాత చేతులతో కూడా మొత్తం ఇలా కలుపుకుంటున్నాను. ఇంకెక్కడైనా కలవకుండా ఉంటే మొత్తం కలిసొద్దు కదా అనే ఉద్దేశంతో ఇలా కలుపుతూ ఉన్నాను అనమాట. మొత్తం ఇలా కలిపేసేసుకుంటే బాగా వచ్చేస్తుంది అనమాట. నేను ఇంకా చూడండి ఇలా కలుపుతున్నప్పుడు సగం కలిపిన ఇంకా మొత్తం ఇలాగనే చేతులతో మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే ఎక్కడైనా మనం కలపకుండా మనం పారతో తీసినప్పుడు పడకుండా ఉన్నది కూడా మొత్తం కలిసిపోద్ది అనమాట. మొత్తం ఇంకా ఇలా కలిపేసాను. ఇంకా మొత్తం కుండీలకి ఇలా ఎత్తుకుంటున్నాను అనమాట. ఇంకా పారతోటే ఇప్పుడు ఇంకా నాకు అవసరం, ఇప్పుడు నేను మొన్న నిన్న మొక్కలు తెచ్చుకొని చూపించాను కదా, ఇంకా ఆ మొక్కలకి ఎంత అవసరమైతే అన్ని కుండీలకి అన్నిటికీ ఎత్తుకుంటున్నాను అనమాట ఈ మట్టిని. ఇంకా ప్రతి ఒక్క కుండీకి ఇలాగనే ఎత్తుకుంటున్నాను. సేమ్ ఇంకా నేను ఇప్పుడే ఈ మొక్కలే కదండి, నేను ప్రతిసారి వేసే మొక్కలకు కూడా ఇలా కలుపుకుంటాను. కానీ ఏంటంటే నాకు అక్కడ కుండీలు ఎగస్ట్రాగానే ఉన్నాయి అనుకో, ఇప్పుడు నా దగ్గర మొక్కలు లేకుండా ఉంటే ఏం చేస్తానంటే నా దగ్గర ఆకులు అలాంటివి ఉంటాయి కదా, యాపాకులు కానీ, ఇంకా నేను పెంచే ఆకులు కానీ, నిమ్మ ఆకులు కానీ, సీతాఫలాల ఆకులు కానీ, ఆ ఆకులన్నీ తీసుకొని ఈ కుండీలోనే పెడతాను అనమాట. ఈ కుండీలో కింద పెట్టేసి పైన మట్టి వేసేసుకుంటాను అనమాట. తర్వాత అది చాలా రోజులకు అవుద్ది కదా, నేను మొక్కలు అప్పుడే ఎమ్మటే వేయను కాబట్టి. ఇప్పుడు ఏంటంటే ఎమ్మటే మట్టి వేస్తాను కాబట్టి కంపల్సరీ ఎరువు మట్టి ఇలా వేసుకుంటాను. ఇప్పుడైతే ఇంకా కింద కిచెన్ వేస్ట్ కానీ అవి కూడా ఏమి వేయను అనమాట, ఎమ్మటే వేస్తున్నాను కాబట్టి. తర్వాత అది మగ్గే టైం కానీ తీసుకుంటే మాత్రం అప్పుడైతే మాత్రం నేను కింద ఆకులు కానీ కిచెన్ వేస్ట్ కానీ అలాంటివి వేసుకుంటాను అనమాట. అంటే కొన్ని రోజులు అలాగనే ఉంచి ఒక ట్వంటీ డేస్ అలా ఉంచామనుకో అవి మగ్గిపోయి అవి కూడా బాగా ఎరువులాగా తయారవుద్ది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంకా నేను మొక్కలు ఎమ్మటనే వేసేస్తున్నాను కాబట్టి అలాంటిది ఏం చేయకుండా ఎరువు మట్టి మామూలు మట్టి రెండే కలుపుకొని ఇలా తీసుకుంటున్నాను అనమాట. ఇలా తీసేసుకొని ఇంకా మనకి ఎన్ని కుండీలు అవసరం ఉంటే అన్ని కుండీలకు అన్నిటికీ నేను ఇంకా మట్టి ఇలా తీసేసుకున్నాను అనమాట. మనం గార్డెన్ అనుకుంటాము కానీ గార్డెన్లో మాత్రం చాలా కష్టమే ఉంటుందని, మనం కష్టపడితే మాత్రం గార్డెన్ మాత్రం ఖచ్చితంగా పెంచుకోవచ్చు. నేను కింద పెంచే మొక్కలకైతే మట్టి అంత మోసినా కూడా ఏమనిపించేది కాదు. కానీ ఇప్పుడు మిద్దె పైకి మోసి మిద్దె పైన మొక్కలు పెడుతుంటే చాలా కష్టం వేస్తుందండి. అసలు మొత్తం మోసి ఇలా మొత్తం కలిపి కిందే కలుపుకొని మోసుకుందాం అనుకున్నాను, కానీ మళ్ళీ టైం ఎక్కువైపోద్ది, మళ్ళీ కలిపి తీసుకోలేనని చెప్పి అంత పైకి మోసుకొని పైనే కలుపుకున్నాను అనమాట. ఇంకా ఇలా గ్రో బ్యాగులు కానీ కుండీలు కానీ అన్నీ పైకే పెట్టుకున్నాను. ఇంకా రెండు కుండీలకైతే ఫస్టే కలిపేశాను. ఫస్ట్ కలిపేసి ఎత్తేసాను అనమాట.
ఆయిల్ క్యాన్లతో
రెండు చ కొంచెం పెద్దవి అనమాట. ఇప్పుడు ఇక్కడ ఎంత కలిపినా అంత కలిపి ఆ రెండిటల్లో వేయాలి అనిపించింది. అలా ఇంకా ఆ రెంటల్లో అయితే నేను కలిపి వాటికి వేసేసాను అనమాట. ఏ కలిపి ఇప్పుడైతే ఆ వీడియోలో అయితే చూపించలేదు కానీ ఇంకా నేను ముందే కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇగో నిన్న నేను కొనుక్కొచ్చిన మొక్కలు ఇవ్వనమాట. ఇంకా వీటిని నేను వేసేయాలి, ఇంకా వేసి రెడీ చేయాలన్నమాట. చూడండి ఎలా ఉన్నాయి మొక్కలు అయితే నేను నిన్న కిందే పెట్టుకున్నాను, ఈరోజైతే ఇంకా పైకి పెట్టేశాను. ఇప్పుడైతే నేను స్వీట్ లెమన్ మొక్క తీసుకున్నాను, అది వేద్దామని.
ఈ స్వీట్ లెమను.
ఎన్ని నెలలకి కాయలు అంటే కాయలు నువ్వు వేసి మంచి ఎరువు మట్టిలో తీసుకోమ్మా, తొందరగానే కాయలు కాసుద్ది, పూత అయితే ఉన్నది మొక్క పైన అని చెప్పారు. మరి ఎన్ని రోజులు కాయలు కాసుద్దో నాకైతే తెలియదు. నేనైతే ఎప్పుడు ఈ మొక్కని చూసింది కూడా లేదండి. ఇదే ఫస్ట్ టైం చూడటం కానీ తాగటం కానీ కాయ తినటం కానీ చూసిందంటే వీడియోలలో అయితే మాత్రం చూస్తున్నాను నేను. ఈ స్వీట్ లెమన్ ఏంటంటే చాలామంది గార్డెన్ వీడియోస్ చూస్తూ ఉంటాను కదా, వాటిల్లో చూసాను అనమాట నేను ఈ స్వీట్ లెమన్ అనేది. కాయ అదే తొక్కు తీసుకోకుండా తినేస్తూ ఉంటారనమాట. నేను అలాగనే చూద్దామని చెప్పి గార్డెన్లో తిన్నాను, సేమ్ బాగుంది, తొక్కు తీయకుండానే తినాలని చెప్పారు అతను కూడా, గార్డెన్ అతను కూడా. అప్పుడు అక్కడ తిన్నాను అనమాట, ఒక రెండు కాయలు దాకా తిన్నాను, బాగుండింది. సరే ఇంకా నేను కూడా తెచ్చుకుందామని ఇలా తెచ్చుకున్నాను. ఈ మొక్క అయితే మాత్రం టూ సిక్స్టీ చెప్పాడు, కానీ లాస్ట్కి కొంచెం చిన్న మొక్క అని చెప్పి పోతే ఉన్నదని చెప్పి నాకైతే వన్ ట్వంటీకి అలా ఇచ్చారనమాట. బేరం ఆడి, అందులో మనం బేరం ఆడతాం కదా ముందు. ఇది వచ్చి మలబార్ అనమాట. మలబార్ అయితే సెవెంటీ రూపీస్ ఏమో చెప్పారు, ఫిఫ్టీకి తీసుకున్నాను. మలబార్ మొక్క అనమాట ఇది. ఈ మలబార్ మొక్క అయితే ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు.
అన్నీ బేరమాడి తీసుకున్నా కానీ తర్వాత మళ్ళీ లాస్ట్లో ఎంతో కొంత మళ్ళీ తగ్గియాలన్నమాట. ఈ రెండేనమాట. ఈ రెండే క్యాన్లు వచ్చి ఆయిల్ క్యాన్లు వచ్చి ఈ రెండింటికి ఏంటంటే నేను ముందే కలిపి పెట్టేసుకున్నాను. అప్పుడైతే వీడియో అంతా తీయలేదు, కొంచెం అది తీయొచ్చులని చెప్పి దీనికైతే ఎరువు మట్టి మామూలు మట్టి రెండు కలిపేసి ఇలా పెట్టేసింది. దీనికి ఎక్కువ మట్టి పట్టేసింది. ఇంకొచ్చి ఇది నాటు రోజే అనమాట. ఏందో కొమ్మలు నిన్నటికి ఈ రోజుకి ఏదో కొన్ని కొమ్మలు ఏదో వాలు పడిపోతున్నాయి అనిపిస్తుంది. మరి ఎలా వచ్చిద్దో ఏమో. మొగ్గు కూడా చూడండి వాలిపోయింది. ఎందుకు ఇలా వాడిపడింది అనిపిస్తుంది, వాలిపోయింది. మొక్క అయితే బతకాలని అనుకుంటున్నాను. మరి ఎలా వచ్చిద్దో ఏమో. పైన ఉన్న కొమ్మలన్నీ బాగున్నాయి. ఒక రెండు కొమ్మలేమో అలా ఉన్నవి. మరి కొమ్మలు ఏమైనా ఇరిగాయా అని చెప్పి చూస్తే కొమ్మలు కూడా ఎక్కడ ఏమీ ఇరగలేదు. కానీ మొక్క ఎందుకో అలా ఉన్నది. ఏమో మరి తెలియదు నాకు. అయినా చూద్దాం వేద్దామని చెప్పి వేస్తున్నాను. ఈ కవర్ అయితే చాలా కొంచెం టైట్గానే ఉంది. చిన్నగా అలా ఇలా తీసేసాను అనమాట. తీసేసి నేను ఇంకా ఇది ఇది కూడా ఆయిల్ క్యానే, ఇది కొంచెం చిన్న క్యాన్ అనమాట. దీంట్లో వేస్తున్నాను ఇంకా ఈ రోజా మొక్కని. రోజా మొక్క చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది ఫ్లవర్ కూడా. నా దగ్గర లైట్ రోజా ఉంది కానీ పాల రోజా ఉంది. ఇది దాని మీద కొంచెం నిండుగా ఉందన్నమాట. నా కాడ లైట్ పాల రోజా ఉందన్నమాట. ఇది కొంచెం నిండుగా ఉండేలాగా తీసుకున్నాను. అది కూడా మొన్న ఈ సండే ఏరే వాళ్ళ దగ్గర కొమ్మ తీసుకొచ్చేసాను, కానీ బతికింది అది. ఇంక ఇదన్నమాట. నేనైతే ఎక్కువ రోజా మొక్కలు కానీ గులాబీ మొక్కలు కానీ నా దగ్గర అయితే ఎక్కువ ఏం లేవు. ఇవే అనమాట వేస్తున్నాను. రోజా మొక్క అయితే చూడండి చాలా బాగుంది. ఫ్లవర్ అయితే మొత్తం రెక్కలు ఊడిపోయాయి. ఇంకా ఈ చామంతి అయితే చాలా వెరైటీగా ఉంది. ఫ్లవర్స్ అయితే మాత్రం ఈ మొక్క చూస్తుంటేనే నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు ఫ్లవర్స్ చాలా వెరైటీగా ఉన్నవి, అందుకోసమనే నేను ఈ మొక్కలు తీసుకున్నాను. అంతకుముందు చాలా చామంతులే తీసుకొచ్చి వేసుకున్నాను, కానీ అవి మామూలు చామంతిలాగా ఉన్నాయన్నమాట. ఇదైతే లోపల టూ కలర్స్ వచ్చి అసలు చూడండి రెడ్ కలర్ అయితే పెయింట్ వేసినట్టుంది. ఇది చూడండి పింక్, అదే కలర్ వచ్చి వైట్ వచ్చింది, నిండు పింక్ అనమాట. అది రాణి పింక్ అంటారు కదా, అదనమాట. ఈ టూ కలర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చి నేను తెచ్చుకున్నాను అనమాట ఈ రెండు మొక్కలు. ఇవైతే ఒకటి ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు, ఇది కూడా సెవెంటీ చెప్పారు, ఫిఫ్టీకి తీసుకున్నాను అనమాట అడిగి. ఫిఫ్టీయే ఉండుద్ది, అంతకు మించి ఎక్కువ ఉండుద్దని నేనైతే అనుకోవట్లేదు. ఇంకా నా కాడ కుండీలు ఏం లేవు. ఇంక ఇవైతే మాత్రం గ్రో బ్యాగ్లోనే వేస్తున్నాను. చామంతి మొక్క కొంచెం కింద తీస్తే ఏర్లు పాకేదానికి కొంచెం ఈజీగా ఉండుద్ది కదా, అందుకని చెప్పి కింద అయితే నేను కొంచెం మట్టి అయితే తీసేసాను అనమాట. తీసి ఇంక ఇలా వేస్తున్నాను. మొక్క మరి ఎలా అయినా సరే బతికించాలని అనుకుంటున్నాను. ఈ కలర్స్ అయితే చాలా బాగా నచ్చాయి నాకు. ఈ రెండు కలర్స్ అయితే చాలా బాగున్నాయి అసలు ఫ్లవర్స్ చూసేదానికి కూడా. నాకు ఈ ఫ్లవర్స్ నచ్చే తెచ్చుకున్నాను నేను ఈ రెండు ఫ్లవర్స్ అయితే. చూడండి అసలు ఎలా ఉన్నాయి. ఇంకా కలర్స్ ఇంకా ఉన్నవి, కానీ నాకైతే ఇంకా కలర్స్ ఇలా టూ కలర్స్ వచ్చిన మొక్కలు అయితే ఉన్నాయి, కానీ నాకు ఇవి రెండు అయితే ఎందుకని నచ్చాయి. ఇంకా చామంతి మొక్కలు కూడా ఏం కొనలేదు, ఈ రెండు మొక్కలే కొనుక్కున్నాను నేను. ఇవంటే నాకు బాగా నచ్చాయి అనమాట ఫ్లవర్స్. మరి ఎలా అయినా సరే చిన్నగైనా బతికిద్దామని చెప్పి తీసుకొచ్చాను. మరి ఎలా చేయాలో ఏమో మరి.
కొన్ని ఏంటంటే చామంతి మొక్కలు మనం తెచ్చుకొని వేసుకున్న తర్వాత ఆ ఫ్లవర్స్ పూసిన దాకుంటే తర్వాత ఎండిపోతున్నవి నేను తీసుకొచ్చిన మొక్కలు. అందుకని నేను ఇలా చెప్తున్నాను చామంతి మొక్కల గురించి. ఇంకంతేకాని మామూలుగా అయితే నాకు తెలియదు వాటి గురించి. మామూలుగా నాటు చామంతి అయితే కానీ బతుకుద్ది అనమాట. ఇంక ఈ మొక్క వచ్చి పారిజాతం మొక్క అనమాట. నేను కుండీలో పెంచుకోవాలి అని అన్నాను. ఇంక ఈ మొక్క ఇచ్చారు. ఇది కూడా ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారనమాట ఈ పారిజాతం మొక్క కూడా. మరి ఇది కుండీలో పెంచుకునేదని చెప్పి చెప్పాను అనమాట, ఇచ్చారు. మరి కుండీలోదో మరి ఏమో తెలియదు కానీ ఇచ్చారు, తెచ్చాను, వేస్తున్నాను. కానీ ఎలా పూస్తాయో ఎలా వస్తాయో అనేది మాత్రం చెప్పలేను. మళ్ళీ ఇవి బతికి మళ్ళీ పూలు అవి పూస్తూ ఉంటే మాత్రం నేను మళ్ళీ వీడియో తీసి పెడతాను. కానీ కొందరు ఏంటంటే మొక్కకి పూలు పూస్తున్నాయే బాగుంటాయని చెప్పి కొన్ని వీడియోలలో చూస్తున్నాను, పూలు ఆల్రెడీ పూసేస్తున్నాయే ఉంటున్నాయి. కానీ నేను వెళ్ళిన నర్సరీ దగ్గర లేవమ్మా, అవి ఫ్లవర్స్ అయితే వస్తాయి దీనికి, కానీ ఇప్పుడైతే ఫ్లవర్స్ పూసినాయి ఇంతకు ముందు ఉన్నాయి, ఇప్పుడైతే లేవు అని అన్నారు. సరేనని చెప్పి ఇంకా ఆ పారిజాతం మొక్క అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇది వచ్చి ఏలక్కాయల మొక్క. ఇంకా ఏలక్కాయల మొక్క ఆకు అయితే దీని ఆకు కొంచెం చుంచి స్మెల్ చూస్తే అసలు సేమ్ ఏలక్కాయల మొక్కలాగానే ఉంది. ఇదైతే మరి ఎలా వచ్చిద్దో ఏమో తెలియదు. నేనైతే ఇంకా ఫస్ట్ టైం అనమాట ఈ మొక్కను చూడటం కూడా. నిన్న వీడియో తీసి పెడితే ఒక సిస్టర్ ఒరిజినల్ మొక్క కాదు అని అన్నారు. మరి అవునో కాదో కూడా తెలియదు నాకు. చూద్దాం, ఇంకా తెచ్చాను కదా, వేసి పెంచాలి కదా. స్మెల్ అయితే కానీ మాత్రం సేమ్ అలాగనే ఉంటున్నది. చూడండి అసలు కింద ఏర్లు కూడా చాలా బాగా వచ్చున్నాయి ఈ మొక్కకైతే. నేను బస్సులో తేటం వల్ల మొక్క అయితే చాలా నలిగిపోయింది. మరి ఎలా వస్తుందో ఏమో మరి చూడాలి. చూడండి అసలు మొక్క అయితే మాత్రం చాలా నలిగిపోయింది. ఆ నలిగిపోయిన దగ్గర కొంచెం ఆకు తీసుకొని నేను స్మెల్ చూసాను. అసలు సేమ్ యాలకుల మొక్క వాసనే వస్తుంది, స్మెల్లే వస్తుంది, యాలకుల స్మెల్లే వస్తుంది. చాలా బాగుందన్నమాట స్మెల్ కూడా. మరి తర్వాత ఎలా వస్తుందో, కాయలు వస్తాయో లేదో తెలియదు, కానీ ఇస్తున్నాను, కొనుక్కొచ్చాను కదా. ఇది సెవెంటీ రూపీస్కి ఇచ్చారు ఈ మొక్కనైతే. నాకు ఎంత చాలా ఎక్కువ కాస్టే చెప్పారు, కానీ లాస్ట్కి వచ్చాక నేను సెవెంటీ రూపీస్కి తీసుకున్నాను. One one fifty one seventy చెప్పారు అనుకుంటా, వన్ సెవెంటీ వన్ ఫిఫ్టీ చెప్పారు. నేనైతే సెవెంటీ రూపీస్కి తర్వాత లాస్ట్లో అడిగి తెచ్చుకున్నాను అనమాట. ఇన్ని మొక్కలు కొన్నాను కదా అని ఎలక అలా ఇచ్చారు. ఇంక ఈ మొక్కలకన్నిటికీ ఇలా నీళ్ళు పోసేసాను. ఇంక ఇవన్నీ జరిపి బాగా పెడదాం అనుకున్నాను, పెట్టేంత ఓపిక కూడా లేదు. ఇంకా ఇంతేనమాట. ఇంకా రేపు చూస్తాను మళ్ళీ ఏటి సంగతి. కొంచెం మట్టి అవన్నీ మోసేలాగా కొంచెం చేతులు అలా నొప్పులు అలా ఉన్నాయన్నమాట. చూడండి అసలు ఫ్లవర్స్ అయితే, ఈ ఫ్లవర్స్ని అయితే చూస్తూ ఉంటే చూడాలనిపిస్తూ చాలా బాగున్నాయి అన్నమాట. చూస్తుంటే చూడాలనిపిస్తుంది నాకు, చాలా బాగా నచ్చి నేనైతే తెచ్చుకున్నాను అన్నమాట ఈ టూ కలర్స్ని. బాగున్నాయి అసలు. ఏదో అసలు ఈ ఫ్లవర్స్ లాగా ఉన్నాయా, ఏదో పెయింటింగ్ వేస్తారు కదా అలా ఉన్నవి చూసేదానికి. ఇంకా అందుకనే నేను తెచ్చాను. ఇదే ఫస్ట్ టైం చూద్దాం, ఉంటే వస్తే వస్తాయి, లేకపోతే పోతే పోతాయి అన్నట్టు తెచ్చుకున్నాను అనమాట. వస్తాయని నమ్మకం అయితే. ఈ ఫ్లవర్స్ అన్నీ అయిపోయిన దాకైతే మాత్రం మొక్క ఖచ్చితంగా ఉండుద్ది. ఓకే బాయ్ మరి.